ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన 11 మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయెను.
ఆ రాత్రి అతడు లేచి అది యబ్బోకు రేవు అనుభవము. యబ్బోకు అనేక ప్రసంగాలు మీరు ఈ టెక్స్ట్లో నుంచి, ఈ 32వ అధ్యాయం నుంచి మీరు విని ఉంటారేమో. ఇక్కడ మనం చూసినట్లయితే తన దాసీలను, తన భార్యలను, తన బిడ్డలను తీసుకుని యాకోబు యబ్బోకు రేవు దాటిపోయాను. 23 బ్రదర్.
యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేశెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను.
అది యాకోబు ఒక్కడు మిగిలిపోయాను. ప్రార్థన చేస్తూ దేవునితో I was asking God, God, what is the revelation? ఏ రీతిగా నన్ను వాడుకోబోతున్నావు ప్రభువా? నాలో ఇంకా ఆయాసకరమైనది ఏదైనా ఉన్నదేమో ప్రభువా బయలుపరచు నాయన. ఇంకా నేను ఏదైనా సరిదిద్దుకోవాలేమో సేవలో, కుటుంబంలో, వివాహంలో ఇంకా ఏదైనా సరిదిద్దుకోవాలేమో ప్రభువా నాకు బయలుపరచు నాయన. నీ సేవ ఇంకా ఏ రీతిగా చేయాలి, ఏ రీతిగా నీ హృదయానుసారమైన సేవకుడుగా నేను ఏ రీతిగా ఉండాలి, నీ హృదయానుసారమైన భర్తగా, తండ్రిగా, లేకపోతే అన్నగా, తమ్ముడుగా ఏ రీతిగా, దేవుని సేవకుడుగా ఏ రీతిగా ఉండాలో ప్రభువా, reveal to me how I should be అని ప్రార్థన చేస్తూ వచ్చాను. ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువారు నాతో మాట్లాడారు. ఇక్కడ మనం చూసినట్లయితే యాకోబు జీవితం మీ అందరికీ తెలుసు. యాకోబు జీవితం మీ అందరికీ తెలుసు. ఆ యబ్బోకు రేవు అనుభవము నాకుంది, యబ్బోకు రేవు అనుభవం యాకోబుకు వచ్చింది. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, మన ప్రతి ఒక్కరి జీవితంలో కూడా యబ్బోకు రేవు అనుభవం మన జీవితంలో ఉండాలి. You should have an experience of the brook Jabbok. అక్కడ రేవు అని ఉంది. యబ్బోకు రేవు దాటెను. అక్కడ యాకోబు ఏం చేశాడంటే కుటుంబాన్ని అంతటినీ పంపించి వేసి, కుటుంబ భార్యను బిడ్డలను అందరిని పంపించేసిన తర్వాత యాకోబు ఒక్కడు అక్కడ మిగిలిపోయాను. Jacob was left alone. అక్కడ ఒక్కడు మిగిలిపోయాను. ఒక్కడు యబ్బోకు రేవు ఆ అవతలకి అందరిని పంపించేసిన తర్వాత యాకోబు అక్కడ ఉన్నాడు. అప్పుడు దేవుడితో మాట్లాడుతున్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. He was meeting with God at the side of Jabbok. యబ్బోకు రేవు దగ్గర యాకోబు దేవునితో మాట్లాడుతున్నాడు. He's a meeting place. ఇంకో మాటలో నేను చెప్పాల్సి వస్తే యబ్బోకు రేవు is a meeting place with God. దేవునితో మాట్లాడే స్థలము యబ్బోకు రేవు అనుభవం. కొంతమంది యబ్బోకు రేవు దాటేసి ఉండి ఉంటారు ఆధ్యాత్మిక జీవితంలో. ఆధ్యాత్మిక జీవితంలో మీరు దాటి ఉంటారేమో. లేకపోతే కొంతమంది యబ్బోకు రేవు దగ్గర ఉన్నారేమో. లేక కొంతమంది you will have an experience. నా మాట జాగ్రత్త వినాలి. Some have crossed the Jabbok river. యబ్బోకు రేవు దాటి ఉండి ఉంటారేమో ఆధ్యాత్మికంగా, లేకపోతే కుటుంబ పరంగా, లేకపోతే భార్యగా, భర్తగా, దేవుని బిడ్డగా మీరు దాటి ఉండి ఉంటారేమో. కొంతమంది యబ్బోకు రేవు దగ్గర ఉన్నారేమో, ఏం చెయ్యాలో తెలియక యాకోబు జీవితం జీవిస్తూ. ఇంకా కొంతమంది మీ జీవితంలో flash news, you will have an experience of యబ్బోకు Revu in your life.
You cannot miss it. మీరు యబ్బోకు రేవు అనుభవం నా జీవితంలో ఉండకూడదు అంటే మీ భ్రమ. మీరు దాటాలి. You have to cross యబ్బోకు రేవు. ఏ రీతిగా దాటాలి అనగా గ్రూప్గా కాదు, చర్చ్గా కాదు, లేకపోతే ఒక కుటుంబంగా కాదు. మీరు ఏ రీతిగా దాటాలి అనగా you have to cross by yourself.
Hallelujah.
నీవు ఒంటరివాడిగా ఒంటరి దానిగా దాటాలి. నువ్వు ఒంటరివాడిగా ఒంటరి దానిగా నువ్వు దాటినప్పుడు ఆ యబ్బోకు రేవు దగ్గర నువ్వు సెటిల్ అయ్యి నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు that is when God speaks to you.
Amen. Hallelujah.
పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడాలని ఆశ. I want give some principles. కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మీకు నేను ఇవ్వాలని ఆశపడుతున్నాను. ఆ యబ్బోకు రేవు అనుభవం కొంతమంది అనుకోవచ్చు, నాకు తెలియదు బ్రదర్, అసలు యబ్బోకు రేవు ఎలాగుంటుందో నాకు తెలియదు, అసలు యబ్బోకు రేవు అనుభవం నాకెందుకు అని మీరు అనుకుంటారేమో. అనేక సార్లు నేను చెప్తూ వస్తాను, you should have an experience. You should have an experience. ఈ యబ్బోకు రేవు మనకు ఏం నేర్పిస్తుంది అనగా, యబ్బోకు రేవు మనకు ఏం నేర్పిస్తుంది అనగా, నెంబర్ 1, యబ్బోకు రేవు మన పరిస్థితులను బయలుపరుస్తుంది. ఏం పరుస్తుంది? మన పరిస్థితులను బయలుపరుస్తుంది. మన పరిస్థితులను బయలుపరుస్తుంది. The brook of Jabbok reveals our circumstances. పరిస్థితులను ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు మనల్ని అటు మన పరిస్థితులు ఎక్కడున్నాయో, ఎటువంటి పరిస్థితులు ఉన్నామో ఆ పరిస్థితులు గుండా ప్రభువారు మనల్ని మాట్లాడే దేవుడు. ఇక్కడ యాకోబు ఆ 32, 31, 30 అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆ విభిన్నమైన పరిస్థితుల్లో ఉన్నాడు. తల్లితో పార్ట్నర్షిప్ అయ్యి బ్రదర్ని మోసం చేసేసి, మామగారిని మోసం చేసేసి, ఇప్పుడు యాకోబు అని పేరు పెట్టి, యాకోబుకి పేరు అర్థం ఏంటి అనగా నేను అనుకుంటున్నాను ఆ మోసగాళ్ళకి మోసగాడు. అటువంటి యాకోబు ఏం చేస్తున్నాడంటే, మనము we will not concentrate on what he has done, but he's coming, వస్తున్నాడు. మళ్ళా ఈశావును కలుసుకోవాలి, ఈశావును కలుసుకోవాలని వస్తున్నాడు. వస్తా వస్తా ఇక్కడ ఈ మనం చూసినట్లయితే 32వ అధ్యాయంలో ఒక సంఘటన జరిగింది. ఆ 32వ అధ్యాయంలో వచ్చేటప్పటికి మనం ఈయనను కలవాలి, ఆ బ్రదర్ని కలవాలని వస్తున్నాడు. వస్తున్నప్పటికీ కూడా he still scheming. అక్కడ మీరు చూడండి, ఆ గిఫ్ట్లు ఇచ్చేసి, ఆ ఫ్యామిలీని రెండుగా డివైడ్ చేసేసి, గిఫ్ట్లు ఇచ్చేసి, ఆయనని సంతోషపరిచేసి, బ్రదర్ని సంతోషపరిచేసేయాలా అని ప్లాన్ చేస్తున్నాడు. అంటే he still planning, he still plotting. వ్యక్తిత్వం మారలేదు. కానీ ఇక్కడ మనము 32వ అధ్యాయంలో వచ్చేటప్పటికి he has an experience. యబ్బోకు రేవు అనుభవం. He is meeting with God. యెహోవా దేవునితో మాట్లాడుతున్నాడు. ఏ రీతిగా మాట్లాడుతున్నాడు అని మనం చూసినట్లయితే అక్కడ యబ్బోకు రేవు మన పరిస్థితుల్ని బయలుపరుస్తుంది. ఏ రీతిగా బయలుపరుస్తుంది అనగా డెస్పరేట్ సిచ్యువేషన్లో. చూడండి, మనం డెస్పరేట్ సిచ్యువేషన్లో, he's in desperate situation. యాకోబు I'm sure you know the life of Jacob. ఆ యాకోబు వస్తున్నాడు, సంపాదించింది అంతా పోతాదేమో, లేకపోతే ఇప్పుడు బ్రదర్తో కొట్లాటొచ్చి నన్ను మళ్ళా నా మీద రివెంజ్ తీసుకుంటాడేమో, లేకపోతే ఈ ఫ్యామిలీ చెల్లా చెదురైపోతుందేమో, నేను సంపాదించింది మోసగించి సంపాదించింది, కుయుక్తితో సంపాదించింది, ప్లాటింగ్ గేమ్లు ఆడి సంపాదించింది అంతా పోతుందేమో. He still thinking, he's in a desperate situation. అనేక సార్లు మన జీవితంలో యబ్బోకు రేవు దగ్గర ఉన్నప్పుడు నీ పరిస్థితుల్లోని పరిశుద్ధాత్మదేవుడు బయలుపరుస్తాడు. He will reveal your circumstances. ఆ డెస్పరేట్ సిచ్యువేషన్లో మనం ఉన్నప్పుడు అప్పుడు ప్రభు వారు ఏం చేస్తారంటే, God at times calls to us himself through desperate situations. Amen. మన పరిస్థితుల్లో గుండా మనం ఎప్పుడైతే ఆ desperation, Lord I need your help ప్రభువా, ప్రభువా నువ్వు ఉంటే నాకు చాలయ్యా, నువ్వు నాకు సహాయం చేస్తే చాలు, నువ్వు మాట మాట్లాడితే చాలు ప్రభువా అన్న పరిస్థితుల్లో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతాడు. ఎప్పుడు మాట్లాడుతాడో తెలుసా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ? జాగ్రత్త వినాలి. When you're alone with God. దేవునితో నువ్వు యబ్బోకు రేవు దగ్గరుండి నువ్వు ఎప్పుడైతే ఒంటరి వాడిగా ఒంటరి దానిగా నువ్వు ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడతాడు.